హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యాంకర్ అనసూయకి విషాదం, తీవ్ర దుఃఖంలో ఆమె. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాంకర్ అనసూయ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అయితే ఆమెకి ఈ మధ్యనే ఒక విషాదకరమైన ఘటన జరిగింది. దీంతో ఆమె తీవ్ర కోపంలో అయితే ఉంది. అసలు ఏమైందన్న వివరంలోకి వెళ్తే, ఈ హాట్ బ్యూటీ 39 ఏళ్ల వయసులో కూడా యంగ్ స్టార్స్ కి గట్టిగా పోటీ ఇస్తుంది. అయితే ఇక సోషల్ మీడియాలోని అనసూయ ఇచ్చే గ్లామర్ షో అయితే చెప్పుకోనవసరమే లేదు. అయితే తాజాగా ఆమెని ఒకరు మోసం చేశారట. భారీగా డబ్బులు కూడా నష్టపోయిందట. అసలు ఏం జరిగింది అంటే, కొన్ని రోజుల క్రితం ఆమె అయితే కొన్ని రకాలైన దుస్తుల్ని ఆర్డర్ చేసిందట. అయితే వారు ఆ దుస్తులను డెలివరీ చేయకుండా నా డబ్బులను దోచేసుకున్నారు అంటూ ఆమె అయితే చెప్తుంది. అంతేకాకుండా డబ్బులను రీఫండ్ చేయమంటే రిఫండ్ చేయట్లేదంట. అలాగే ఇప్పుడు డ్రెస్సులు పంపమంటే డ్రెస్సులు కూడా పంపించట్లేదంట. కాల్స్ చేస్తుంటే అసలు కాల్స్ కి రిప్లైయే ఇవ్వట్లేదంట. దీంతో సొంతంగా దుస్తులు మేము తయారు చేస్తున్నాము, మాకు దగ్గర కొనుక్కోండి అని చెప్పేసి అమాయక ప్రజల్ని నమ్మించి ఇలా డబ్బులు మోసం చేస్తున్నారు, మీరైతే జాగ్రత్తగా ఉండండి, నేను ఇలా మోసపోయాను అంటూ ఆమె ట్రఫిల్ ఇండియా అనే ఆన్లైన్ క్లాతింగ్ స్టోర్ పైన తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తం చేశారు. ఆ ట్రఫుల్ ఇండియా అనే అంటే @TruffleIndia అనే ఒక ఆన్లైన్ క్లాతింగ్ స్టోర్ లోనైతే ఆవిడ కొనడానికి ప్రయత్నిస్తే ఇలా మోసపోయినట్లు ఆమె అయితే ఎక్స్ ద్వారా తమ పోస్టులో అయితే చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలోని వైరల్ అవుతుండగా నెటిజన్లు దీనిపైన తీవ్రంగా స్పందిస్తున్నారు. అయ్యో పాపం, జాగ్రత్తగా ఉండాలి కదా, ఆన్లైన్ మోసాలు పెరిగిపోతున్నాయి అంటూ కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. అనసూయకు మద్దతునైతే తెలుపుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.